మనం చాలా పట్టాం కదా, చూడండి లాస్ట్కి ఇది తయారైంది. ఫస్ట్ అయితే ఎర్రగడ్డలు అయితే వేసుకుందాం.
ఆడస్తున్నారు.
So hello guys, welcome back to the YouTube channel Gudur Pareshan boys. First వీడియోలో మనమైతే ఎంటకలు పెట్టాం. ఈ వీడియోలో అయితే కుక్ చేస్తాం అనమాట, అదే వంట అయితే చేస్తాం అనమాట. ఇప్పుడైతే మేము క్లీన్ చేసాం అయితే. ఇప్పుడైతే మనం కుకింగ్ చేద్దాం గాయస్. మన స్టైల్లో మనం చేద్దాం. యూట్యూబ్లో వీడియోస్ చూసాము కొద్దిగా, మేము కూడా
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
మా ట్రైల్స్ మేము వేసాము. ఇప్పుడు ఇట్లా
అతనిలో ఏంటో అతని కళ్ళలో చక్రాలు. అతని
కుక్ చేద్దాం, ఎలా వస్తాయో చూడండి. మనం చాలా పట్టాం కదా, చూడండి లాస్ట్కి తయారైనాయి. మనం చాలా పట్టాము, లాస్ట్కి కొన్ని తయారయ్యాయి. మన ఫ్రెండ్స్ అయితే చాలా మంది ఉన్నారు. మన Michael, Sai bro, Vishnu bro, Prasad bro
ఏయ్ మాట్లాడు, మాట్లాడవయ్యా.
అదనమాట. సో ఇప్పుడైతే మనం అయితే కుక్ చేయడం అయితే స్టార్ట్ చేద్దాం గాయస్.
ఇప్పుడైతే మనం గిట్లో ఎట్లా తీసుకోవాలో చూస్తాం. ఇట్లా పట్టుకోవాలి సేఫ్గా. ఒక సైడ్ పట్టుకొని ఇట్లా తిప్పామంటే గిట్ట వచ్చేస్తుంది. మళ్ళీ ఇంకొక సైడు. ఇంకా ఈ చిన్న గిట్లు అయితే తినం మనం, టేస్ట్ ఏమి ఉండవు. సముద్రాన్ని అయితే తినచ్చు, బాగుంటాయి. ఈ ఇక్కడ కళ్ళ పెరిగాడు కాబట్టి తినలేం. ఫస్ట్ గిట్లు క్లీన్ చేసుకొని మళ్ళీ బాడీ క్లీన్ చేయాలి.
ఇప్పుడైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనం కొద్దిగా నూనె అయితే పోసుకుందాం. ఫస్ట్ అయితే ఎర్రగడ్డలు అయితే వేసుకుందాం. అంటే అల్లం వెల్లుల్లి కాదు ఇది, ఎర్రగడ్డలు ఇది.
కదిలిస్తే మొత్తం పడిపోతుంది. పుల్లలు పెట్టు.
మిక్సీలో పెట్టుకున్న టమోటా పేస్ట్ అయితే వేసుకుందాం. ఇప్పుడైతే వేసుకున్నట్టయితే పచ్చిగా పోయేదాకైతే వేపుకుందాం. ఇప్పుడైతే కొద్దిగా పసుపు అయితే వేసేసుకుందాం. క్లీన్ చేసుకున్న ఎండ్రకాయలు అయితే వేసుకుందాం. కలబెట్టు బ్రో,
ఇదే ఇదే
కలబెట్టు.
అయ్యా చదువుకుంటుంది, చదువుకుంటుందాడా?
మాకు పొయ్యి సరిగ్గా కుదరలేదు గాయస్. పొయ్యి కొద్దిగా ఎత్తుగా దిగుడుగా ఉంది, సో అందుకే అయిపోతుంది. పెట్టు పెట్టు బ్రో, అంట పోతుంది,
నూనె లేదు,
చాలులే.
నూనె లేదు, ఆయిల్ లేదు.
ఇప్పుడైతే తగినంత ఉప్పు అయితే వేసుకుందాం. ఇప్పుడైతే కొద్దిగా కారం అయితే వేసుకుందాం.
అయితే కొద్దిగా ధనియాల పొడి అయితే వేసుకుందాం.
వేసి ధనియాల పొడి అంత వేసుకోవచ్చు,
కొద్దిగా చాలులేరా,
ధనియాల పొడి వేసుకోవచ్చు.
ధనియాల పొడి వేసుకోవచ్చు రా కర్రీ కోసం అయితే.
చాలు కదా. సో ఇప్పుడైతే అన్ని వేసుకున్నాం కదా, కొద్దిసేపు అయితే ఉడికిద్దాం. మూత అయితే పెట్టేసుకుందాం కొద్దిసేపు అయితే. ఇప్పుడైతే కూర అయితే ఉడికిపోయింది, దించేద్దాం. ఒకసారి చూపి గాయస్. ఇప్పుడైతే ఒకసారి టేస్ట్ చేద్దాం. తీసుకోండి బ్రో, అందరూ తీసుకోండి ఒకసారి.
తీసుకో బ్రో.
తీసుకో, నువ్వు కూడా తీసుకో బ్రో. బాగానే ఉంది గాయస్.
సూపర్ ఉంది బ్రో. ఫస్ట్ టైం నేను ఇది టేస్ట్ చేయడం. అసలు ఇప్పటి వరకు నేను అసలు దీన్ని తినలేదు. బ్రో వాళ్ళతో వచ్చినందుకు ఇదే ఫస్ట్ టైం ఇప్పుడు తినడం. టేస్ట్ సూపర్ ఉంది.
గాయస్ ఈరోజు అయితే వంటకం అయితే చాలా బాగా వచ్చింది, బాగానే ఉంది తినడానికి అయితే. కాకపోతే కొద్దిగా మాడినట్టు అనిపిస్తుంది, కాకపోతే అంతకేం మాడలేదు, బాగానే వచ్చింది అయితే వంటకం అయితే. ఇప్పుడైతే మన వాళ్ళని తెలుసుకుందాం కర్రీ ఎలా వచ్చిందో. మైకేల్ చెప్పు, మైకేల్ ఎలా వచ్చిందో.
చాలా బాగుంది. నేనైతే ఇది సెకండ్ టైం తింటాం. ఫస్ట్ టైం తిన్నాను, అప్పుడు అంత బాగా రాలేదు. ఇప్పుడు కానీ ఇప్పుడు బాగా వచ్చింది కర్రీ, చాలా బాగుంది.
పక్క బ్రో, నువ్వు కూడా చెప్పు బ్రో నువ్వు.
బ్రో కర్రీ అయితే చాలా సూపర్గా ఉంది. నేను ఇదే ఫస్ట్ టైం తినడం, మీతో తింటున్నా చాలా హ్యాపీగా ఉంది.
అది గాయస్ ఇప్పుడైతే ఈ కర్రీ అయితే చాలా బాగుంది, ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. అసలు ఈ క్లైమేట్కి పొద్దున వచ్చాము, అరౌండ్ ఇప్పుడు ఒక 3 4 3 2 అలా అవుతుంది, కరెక్ట్గా తెలీదు. ఇంతసేపు అయింది, చాలాసేపు అయితే అయింది కుక్ చేయడానికి అయితే, చాలా లేట్ అయింది. సో ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టు అయితే లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు, అలానే సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. మరి కొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్. Bye guys.
Bye.